నమస్తే, M NEWS కు స్వాగతం. ఇరవై తొమ్మిది సంవత్సరాల క్రితం ప్రభుత్వ ఉపాధ్యాయునిగా బాధ్యతలు చేపట్టి రెండు వేల నాలుగులో జిల్లా ఉత్తమ ఉపాధ్యాయునిగా జిల్లా కలెక్టర్ చేతుల మీదుగా అవార్డు తీసుకోవడమే కాకుండా MANDAPETA మండల విద్యాశాఖ అధికారిగా రెండు వేల పంతొమ్మిదిలో రిపబ్లిక్ డే నాడు జిల్లా కలెక్టర్ చేతుల మీదుగా రెండు వేల ఇరవై నాలుగులో మరోసారి MANDAPETA మండల విద్యాశాఖ అధికారిగా ఆగస్టు పదిహేనున ఉత్తమ ఎంవీఓగా అవార్డు అందుకున్న నాయుడు రామచంద్రరావును MANDAPETA అర్బన్ రూరల్ పరిధిలోని ప్రభుత్వ ఉపాధ్యాయులు ఘనంగా సన్మానించి సత్కరించారు. MANDAPETA గౌతమి మున్సిపల్ స్కూల్లో రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు పదిహేనున ఉత్తమ మండల విద్యాశాఖ అధికారిగా అవార్డు పొందిన నాయుడు రామచంద్రరావును MANDAPETA అర్బన్ రూరల్ పరిధిలోని అరవై తొమ్మిది ప్రభుత్వ పాఠశాలల ఉపాధ్యాయులు ఎంవీఓ నాయుడు రామచంద్రరావుకు అభినందనలు తెలిపి శాల్వాలు కప్పి పూలదండలు వేసి మొమెంటోలు ఇచ్చి ఘనంగా సత్కరించారు. ఇరవై తొమ్మిది సంవత్సరాల క్రితం ప్రభుత్వ ఉపాధ్యాయుడిగా బాధ్యతలు చేపట్టిన నాయుడు రామచంద్రరావు రెండు వేల నాలుగులో తాను పనిచేస్తున్న పాఠశాలలో వంద శాతం అక్షరాస్యత సాధించి జిల్లా ఉత్తమ ఉపాధ్యాయునిగా గతంలో అవార్డు తీసుకున్నారు. అలాగే మండల విద్యాశాఖ అధికారిగా పదోన్నతి పొందిన నాయుడు రామచంద్రరావు రెండు వేల పంతొమ్మిదిలో ఉత్తమ ఎంవీఓగా జిల్లా కలెక్టర్ చేతుల మీదుగా అవార్డు పొందారు. ఈ సంవత్సరం మరోసారి మండల విద్యాశాఖ అధికారిగా అవార్డు పొందారు. తమ విద్యాశాఖ అధికారిగా రెండోసారి రెండు వేల ఇరవై నాలుగులో మరోసారి ఉత్తమ అవార్డు పొందడం పట్ల MANDAPETA అర్బన్ రూరల్ ఉపాధ్యాయులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా సన్మాన గ్రహీత నాయుడు రామచంద్రరావు మీడియాతో మాట్లాడుతూ తనను ఇంత ఘనంగా సత్కరించిన తమ ఉపాధ్యాయులకు కృతజ్ఞతలు తెలిపారు. తాను విద్యాశాఖ అధికారిగా ఇంత ఘనత సాధించడానికి తన తోటి ఉపాధ్యాయుల సహకారంతోనే ఈ ఘనత తాను సాధించానన్నారు.
మరి ఈరోజు నాకు ఆగస్టు ఇరవై నాలుగు జరిగిన ఆగస్టు పదిహేనవ తేదీన ఉత్తమ ఎంఈఓగా బెస్ట్ సర్వీసెస్ అవార్డు ఇచ్చినందుకు నాకు మా మండలంలో పనిచేస్తున్న ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు అందరూ కూడా కలిసి ఈ సన్మానం చేసినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. మరి ఇదే విధంగా నేను గతంలో కూడా రెండు సార్లు మరి బెస్ట్ సర్వీస్ అవార్డుని మరి కలెక్టర్ గారి మినిస్టర్ గారి చేతుల మీదుగా పొందడం జరిగింది. మూడో విడతగా ఈసారి మూడోసారి నేను మా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం నందు ఆగస్టు పదిహేను జరిగిన ఆగస్టు పదిహేనవ తేదీ జరిగినటువంటి స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో బెస్ట్ సర్వీసెస్ అవార్డు పొందినందుకు గాను మా మండలంలోని ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు అందరూ కూడా నాకు ఈ విధంగా సన్మానం చేసినందుకు వాళ్ళందరికీ కూడా నేను కృతజ్ఞతలు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.